అంటే చాలా మంది రోడ్లు లేవు, డెవలప్మెంట్ లేదంటున్నారు.
ఆడైతే వచ్చి పోసేస్తాడంటే చంద్రబాబు ఎత్తి పోసేస్తాడా?
తర్వాత అభివృద్ధి జరుగుతుంది, రాజధాని వస్తుంది అంటున్నారు.
చంద్రబాబు నాయుడు వస్తే ఇంకొన్న వాళ్ళు కూడా ఈ కూడు కూడా దొరకదు మాకు.
అంటే కూడి కూడా దొరకదు అంటారా?
అది అంతే. ఈ వరకు ఏం చేశాడు? ఎన్ని కోట్లు సంపాదించుకున్నాడు?
మార్పు మార్పు కోరుకుంటున్నారు,
అంటే మారాలనుకుంటున్నారా?
మార్పు కోరుకుంటున్నారు ఎక్కువ.
అంటే మార్పు అంటే ఈసారి టీడీపీ రావాలి.
మాకు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదండి, ఎవరు వచ్చినా శుభ్రంగానే చేస్తున్నారు. అది.
సంవత్సరాలు కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం చూస్తే బాగుంటది. అంటే ఒకటే బాగా చేసాడని చేయలేదు చెప్పట్లేదు. చాలా బాగా మాకు కూడా లబ్ధి పొందింది చాలా మట్టుకి. టైలరింగ్ కూడా డబ్బులు పడ్డాయి, అన్ని పడ్డాయండి. జనాలందరూ చాలా స్కూల్ అయినా ఏదైనా చాలా బాగా చేశారు. నెంబర్ 1 అటువంటి ఇంకా లైఫ్లో ఎవరు చేయలేదు, చేయరేమో తెలియదు కానీ మొత్తం మీద బాగుంది. కానీ జనాలందరూ చాలా స్కూల్ అయినా ఏదైనా చాలా బాగా చేశారు. నెంబర్ 1 అటువంటి ఇంకా లైఫ్లో ఎవరు చేయలేదు, చేయరేమో తెలియదు కానీ మొత్తం మీద బాగుంది.
నెక్స్ట్ మాత్రం జగన్ గారు రావాలంటారండి.
జగన్ వస్తేనే బాగుంటది.
మొన్న పవన్ కళ్యాణ్ మీటింగ్ లో అగాధ పాతాళానికి తొక్కేస్తాను జగన్ అంటున్నాడు.
ఆడు ఎంతవరకు తగ్గుతాడో చూడొచ్చులే. ఇప్పుడు
అంటే సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి, అభివృద్ధి బాగానే ఉంది అంటున్నారు చాలా మంది.
అది అన్నీ బాగానే ఉన్నాయి. అలా ఉన్న వాళ్ళు అది బాగుంది అనుకుంటారు.
44, 40 సంవత్సరాలకు నొక్కారు కదా, ఇంతవరకు పడలే. నొక్కడం అంటే నొక్కేసాను అన్నారు, అది ఇంకా పడలేదు. మరి జనాలు కొంచెం ఆందోళన వస్తుంది కదా.
నమస్తే, మీ పేరు?
సుందర నరసింహరాజు.
సుందర నరసింహరాజు గారు. ఇప్పుడు ap రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు?
వైఎస్ కాంగ్రెస్ వస్తే బాగుంటుంది.
జగన్ గారు. జగన్ వస్తే బాగుంటది అంటారు. అంటే ఎందుకు జగన్ గారు రావాలి?
దేశాన్ని ఉద్ధరించడం కోసం.
దేశాన్ని ఉద్ధరించాలంటారా?
మరి ఏం చేయాలి?
అంటే బాగుందన్నా బాగాలేదన్నా మీ అభిప్రాయం?
బాగుందని అంటున్నాను.
అంటే చాలా మంది రోడ్లు లేవు, డెవలప్మెంట్ లేదంటున్నారు.
ఆడైతే వచ్చి పోసేస్తాడంటే చంద్రబాబు ఎత్తి పోసేస్తాడా?
అంటే డెవలప్మెంట్ బాగా చేస్తారంట.
ఎందుకు వచ్చిన మాటలు ఊరుకుంటే అనవసరం, వేస్ట్
అంటే మాకంటే బాగా మీకే తెలుసు.
అంటే చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ బాగా చేస్తారు అంటున్నారు కదా చాలా మంది.
వేస్ట్ వేస్ట్.
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం జగన్ గారే రావాలంటారా?
అవును,
అంటే చాలా మంది నష్టం జరుగుతుంది అంటున్నారండి.
నష్టం జరుగుతుందా?
ఎవరు చెప్పారు?
ఎవడు ఉద్ధరించేస్తాడు వచ్చి? చంద్రబాబా?
చంద్రబాబు నాయుడు బాగా చేస్తారు అంటున్నారు కదా.
ఎవడు నువ్వు అంటున్నావా?
అంటున్నారు జనాలు, అంటున్నారు కొంతమంది.
ఎలా ఉంది నువ్వు మాట్లాడుతున్నావు కనుక ఆ ఉద్దేశం చెప్పాడు. అది
జనాలు కొంతమంది అంటున్నారు కదా, దాన్ని బట్టి మీరు ఏమంటారు?
కొంతమంది అలాగంటారు ఇలాగంటారు, అవన్నీ ఉన్న వేస్ట్ వేస్ట్ అదంతాను.
ఆయన చెప్పారు కదా, క్లియర్గా చెప్పారు కదా ఆయన.
వేస్ట్ ప్రాసెస్ అంటారు.
ఎవడో తెలియదు, ఎవడలా పరిపాలించాడు ఎవడో తెలదా?
అవును అవును అవును.
తెలుసు కదా.
నెక్స్ట్ మాత్రం జగన్ గారు రావాలంటారండి.
జగన్ వస్తేనే బాగుంటది.
నమస్తే బాబు, మీ పేరు?
తోట సత్యనారాయణ.
తోట సత్యనారాయణ గారు. ఇప్పుడు ap రాష్ట్రానికి నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటది అంటారు?
జగన్ వస్తేనే బాగుంటుంది.
అంటే ఎందుకు జగన్ గారు రావాలి?
ఎందుకంటే అన్ని పథకాలు బాగా చేస్తున్నాడు, అది మాకు కావాల్సింది.
అంటే ఎలాంటి పథకాలు చేస్తున్నారు అంటారు?
అన్నీ చేస్తున్నాడు ఆయన.
ఒకటి కాదు, అన్ని పింఛను ఇస్తున్నాడు, అన్ని బాగానే ఉన్నాయి. అదే కావాలి.
అంటే చాలా మంది రోడ్లు డెవలప్మెంట్ లేదంటున్నారు.
అలాగే చెప్తారు అన్ని. రోడ్లు ఎందుకంటే బాగున్నాయండి, ఇప్పుడు బాగానే ఉన్నాయి కదా, ఇంకేముంది?
అంటే రౌడీ రాజ్యం రౌడీ పాలన అంటున్నారు కదా.
అది ఏముండదమ్మా, ఆయన జగన్ గారు వస్తేనే బాగుంటది పరిపాలన. అది
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధి జరుగుతుంది, రాజధాని వస్తుంది అంటున్నారు.
చంద్రబాబు నాయుడు వస్తే ఇంకొన్న వాళ్ళు కూడా ఈ కూడు కూడా దొరకదు మాకు.
అంటే కూడి కూడా దొరకదు అంటారా?
అంతే. ఈ వరకు ఏం చేశాడు? ఎన్ని కోట్లు సంపాదించుకున్నాడు. మరి జగన్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది కదా. మరి రుణమాఫీలు ఇవన్నీ చేశాడు కదా జగన్, ఇంకా అంతకంటే ఏముంది?
అంటే ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ మీటింగ్ లో అగాధ పాతాళానికి తొక్కేస్తాను జగన్ అంటున్నాడు.
ఆడు ఎంతవరకు తొక్కుతాడో చూడొచ్చులే, ఇప్పుడు పోయిందే ఉందా? అలాగే చెప్తారు, ఎవరి పదవి గురించి వాళ్ళు అలాగే ఉంటారు. అది
నెక్స్ట్ మాత్రం జగన్ గారు వస్తారంటారా?
వస్తేనే మెరుగు మాకు. అది
పేదోడికి లబ్ధి అంటారా? ఓకే.
శుభ్రంగా బతుకుతున్నాం మా ఇంటి వాళ్ళు. ఆ 3000 ఎత్తుంటే ఆ షుగర్ కానీ బీపీ కానీ ఈ మందులు కరువు లేకుండా, భోజనానికి కరువు లేకుండా ఉంటుంది. మాకు అదే కావాలి. మరి ఆడు ఇచ్చేటప్పుడు ఎంత ఇచ్చాడు? 200 ఇచ్చాడు. మరి ఎంత 200 ఎక్కడ, 3000 ఎక్కడ? అది బాగానే ఉంటుందమ్మా,
దాన్ని బట్టి బాగానే ఉంటుంది. నెక్స్ట్ మాత్రం ఆయన వస్తే బాగుంటది అంటారు.
బాగుంటుంది.
నమస్తే సార్, మీ పేరు?
నా పేరు కృష్ణరాజు.
కృష్ణరాజు గారు. ఇప్పుడు ap రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు? మీ అభిప్రాయం చెప్పండి సార్.
మీరు చెప్పండి ఏది బాగుంటుంది? మీరు అన్నీ చూస్తున్నారు కదా, మేము ఇక్కడే చూస్తున్నాం.
అదేలేండి, అంటే చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు, దాన్ని బట్టి మీరు ఏమంటారు?
మీరు అన్ని మాకేముంది, ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు,
అంటే మారాలనుకుంటున్నారా?
మార్పు కోరుకుంటున్నారు ఎక్కువ.
అంటే మార్పు అంటే ఈసారి టీడీపీ రావాలనుకుంటున్నారా?
మార్పు అంటే ఏంటి? ఉన్నదాన్ని మానేసి ఇంకో కొత్త తెచ్చుకోవాలనుకుంటున్నారు.
అంటే ఉన్న ప్రభుత్వం మానేసి కొత్త ప్రభుత్వం వస్తే బాగుంటది అంటున్నారు.
మార్పు అంటే ఏంటంటే మీరు అన్ని గుంజక్కలేదు, అన్ని రకాలుగా. మార్పు అంటే ఏంటి?
మార్పు అంటే చేంజ్ అవ్వడం.
చేంజ్ అవ్వడం కోరుకుంటున్నారు.
అంటే టీడీపీ వస్తే బాగుంటది అనుకుంటున్నారు.
దానికి చేంజ్ అవ్వాలని చూస్తున్నారు, తర్వాత ఏది వస్తుందో
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మారుతుంది అంటున్నారు.
అనుకుంటున్నారు
ఓకే, అంటే ఏం మారుతుందో చెప్పలేరు కానీ మారాలి అంతేనంటారా?
అనుకుంటున్నారు ప్రజలు. మేము పొలం నుండి మాకేం తెలుస్తుంది
పొలాలు ఉండేవారు వేరే కదండి మాట్లాడుకుంటారు. అంటే సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి, అభివృద్ధి బాగానే ఉంది అంటున్నారు చాలా మంది.
అది అన్నీ బాగానే ఉన్నాయి. అలా ఉన్నవాళ్ళు అది బాగుంది అనుకుంటారు. మీదేముంది ఇప్పుడు? సాక్షి మీడియా వాళ్ళు ఇది బాగుంది అంటారు, ఈనాడు అది బాగుంది అంటారు.
అవును
ప్రజలు కూడా అంతే. ఇది కొంతమంది అది బాగుంది అంటారు, కొంతమంది ఇది బాగుంది అంటున్నారు.
అవును, అంటే మా అది ఇది ఏ పార్టీకి సంబంధం లేదు, ఇంకా న్యూట్రల్ గా చెప్తున్నాను అనమాట.
మేము నోట ఎప్పుడు
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మారబోతుంది అంటారు అయితే.
అనుకుంటున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు తాతాజీ అండి.
తాతాజీ గారు. ఇప్పుడు ap రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు?
మాకు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదండి, ఎవరు వచ్చినా శుభ్రంగానే చేస్తున్నారు. అది
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పథకాలు బాగున్నాయి, సంక్షేమం బాగుంది అంటున్నారు చాలా మంది.
ఏముండే అందుకున్నవాడు బాగుంది అంటాడు, అందుకోలేనివాడు బాగాలేదు అంటాడు. అదే కదా మీరు చెప్పేది, మీరు రాసేది కూడా అదే.
అంటే మాది ఏ పార్టీకి సంబంధించింది కదా, దాన్ని బట్టి మీకు ఏ వస్తే బాగుంటది అంటారు?
మాకు ఏది వచ్చినా పర్వాలేదండి, అది ఇది అని ఏం సమస్య లేదు. మాకు ఏది వచ్చినా శుభ్రంగానే చేస్తున్నారు. అది
ఏదొచ్చినా పర్లేదు అంటారు అయితే.
పర్లేదండి.
ఈసారి ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఏముండ ఎలక్షన్ ఎలా ఉంటది అంటే ఇప్పుడు ఇంకా ఏం తెలుస్తుంది, ఇంకా దగ్గరికి వచ్చినా కానీ తెలదు. అది
అంటే ఎలక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది.
అది ఎలక్షన్ ఎలా ఉంటుంది అంటే దగ్గరికి వచ్చినా కానీ ఇప్పుడు ఏం తెలుస్తుంది, ఎవరో క్యాన్వాసింగ్ అవి ఏం లేవు కదండి ఇంకా. అది
అవును, దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మారుతుంది అంటారు.
ఏమన్నా మారుతుందో మారుతుందో చెప్పలేం. ఏమో రావచ్చు, ఏమో జగన్ రావచ్చు, లేకపోతే తెలుగుదేశం రావచ్చు, ఎవరు చెప్తా ఉండే అంతే.
అవును. నమస్తే బాబు, మీ పేరు?
రామకృష్ణ అండి.
రామకృష్ణ గారు, ఇప్పుడు ap రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు?
ఏది వస్తుందంటే ఒకటి ఒక 5 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు ఆగి చూస్తే బాగుంటుంది. ఒక 5 సంవత్సరాలు చూసేసాం, ఇంకొక 5 సంవత్సరాలు కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం చూస్తే బాగుంటుంది. అంటే ఒకటే బాగా చేసాడని చేయలేదు చెప్పట్లేదు, చాలా బాగా మాకు కూడా లబ్ధి పొందింది చాలా మట్టుకి. టైలరింగ్ కూడా డబ్బులు పడ్డాయి, అన్ని పడ్డాయండి. కానీ మీరు చెప్పారుగా అభివృద్ధి, రోడ్లు అన్నీ అవన్నీ డెవలప్మెంట్ అటువంటి కొంచెం తక్కువ ఏం చేయలేదు. కానీ రోడ్లు అని చూస్తే అవస్థ చాలా బీభత్సంగా ఉన్నాయి వెళ్ళటానికి. కానీ జనాలందరూ చాలా స్కూల్ అయినా ఏదైనా చాలా బాగా చేశారండి. నెంబర్ 1 అటువంటి ఇంకా లైఫ్లో ఎవరు చేయలేదు, చేయరేమో తెలియదు కానీ మొత్తం మీద బాగుంది. కానీ ఏదైనా తెలియదు, అప్పుడు ఎవరికి వేస్తామో తెలియదు మొత్తం మీద.
అవును, నచ్చితే.
ఆ మనసు అప్పుడు ఎవరికి నచ్చితే వాళ్ళు.
అవును, అంటే చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ బాగుంటది అంట చెప్తున్నారు చాలా మంది.
అది డెవలప్మెంట్ అంటే మరి ఏదో వాగ్దానం చేస్తున్నారు, మరి వాళ్ళు ఆ వాగ్దానం అన్నది మరి ఇప్పుడు ఈయన ఏదో చెప్పారు. ఇప్పుడు ఈ రైతు భరోసాలు అయ్యో కొన్ని కొన్ని చాలా మట్టుకు చేశాడండి ఆయన, చేసి అందరూ లబ్ధి పొందారు బాగానే ఉంది మొత్తం మీద అండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇదిగో నొక్కారు కదా మొన్న 44, 45 సంవత్సరాలకు నొక్కారు కదా, ఇంతవరకు పడలే. నొక్కడం అంటే నొక్కేసాను అన్నారు, అది ఇంకా పడలేదు. మరి జనాలు కొంచెం ఆందోళన వస్తుంది కదండి.
అవునవును.
అదని చెప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తాడని అనుకుంటున్నారు మరి జనాలు. అదేంటనేది పూర్తిగా మీరే అవగాహన చేసుకో అనుకుంటున్నారు జనం అండి.
చంద్రబాబు నాయుడు గారు వస్తారు అనుకుంటున్నారా?
అది
అంటే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాల్లో బాగానే ఉన్నాయి కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తారా?
చాలా బాగా చేశారు. మరి చంద్రబాబు నాయుడు వస్తారని కాదు, అంటే ప్రజల్లో కొంచెం అలాగ ఉంది, ఎక్కడ కొంచెం టాక్ వింటున్నాను నేను, దాని గురించి చెబుతున్నాను తప్ప ఇంకో రంగు కాదు.
దానికోసం అయితే ఈసారి దెబ్బ దెబ్బ ఉంటదంట.
అంటే ఓరవరిగా ఉంటుందండి. ఇది వరకు 175 అయ్యి అంటారు కానీ అండి కాదు, కానీ ఎలాగుంటుంది ఓరవరిగా ఉంటుందండి. అదే అండి.
ఓవరాల్గా ఉంటుంది. ఈసారి మాత్రం మారబోతాయి అంటారు ఎలక్షన్.
మారచ్చు, మారితే చాలా మార్చి చూసుకొని మీకే తెలుస్తుంది. కానీ అన్ని చీట్లు అన్నా చూడండి, 100కి 100 రూపాయలకి అన్ని చీట్లు మాకు ఎస్పెషల్ రాదండి. అది మాకు చూసుకొని తెలుస్తుంది.
ఓకే.
కానీ ఓరవరిగా ఉంటుంది మొత్తం. ఎందుకని మేము లబ్ధి పొందాం. కానీ ఏంటి చాలా వచ్చింది.
సంక్షేమ పథకాలన్నీ
ఆ టైలరింగ్ ఒక సంవత్సరం వచ్చిందండి.
అంటే అభివృద్ధి లేదు అంటున్నారు కదా.
అభివృద్ధి అంటే ఇదే అండి, డెవలప్మెంట్ లేదు. కారణం ఏంటంటే రోడ్లు అవి చూశారు కదా మీరు, ఎలాగలండి ఎర్రవరం ఎలాగండి, ఎలాగుంటుంది దారుణం, ఐతంపూడి వెళ్ళండి అంత దారుణం. ఈ మధ్య పడ్డాయి రోడ్లు అండి. ఇంకా చేశారు జాన్ కాలనీ చాలా చేశారు. ఇంత అభివృద్ధి అవుతుంది 20 సంవత్సరాల నుంచి అవ్వంది. హౌస్లో మాత్రం బాగా కట్టించాడు ఆయన. కానీ ప్రజలు కొద్దిగా ఎక్కడో కొంచెం అసంతృప్తిగా ఉంది కొద్దిగా అదండి.
చిన్న సంతృప్తి అయితే.
కానీ ఓరవరిగా ఉంటాయి.
ఓకే, దాన్ని బట్టి అయితే నెక్స్ట్ మాత్రం ఓరవరి ఉంటుంది.
అది చెప్పలేము, ఓరవరిగా ఉంటాయి అదండి.
ఓకే.